పాకం లేకుండా ఇన్స్టెంట్గా పల్లీలతో లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ లడ్డూల్లో ఐరన్ పుష్కలంగా లభిస్తుంది. రోజుకొకటి తింటే చాలు, చాలా హెల్దీ అండి ఇలా చేసుకుంటే. ముందుగా పల్లీలని వేయించి పొట్టు తీసి పెట్టుకోవాలి. ఇవి నేను 3/4 కప్పు దాకా తీసుకున్నాను. అలాగే బెల్లం కూడా ఇలా తురిమి పెట్టుకోండి. 1 టేబుల్ స్పూన్ దాకా నువ్వులు తీసుకోవాలి. వీటిని వేయించి తీసుకోవచ్చు, వేయించకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఒక రోలు తీసుకొని ఇందులో వేయించిన పల్లీలు వేసి దంచుకోవాలి. మెత్తగా నూరాల్సిన అవసరం లేదు, కొంచెం నలిగితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా నలగాలి. ఇలా నలిగిన తర్వాత ఇందులో బెల్లం తురుము వేసి దంచుకోవాలి. మరీ మెత్తగా కాకుండా పల్లీలు పలుకులుగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇలా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా దంచుకున్న పౌడర్ని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు మిగిలిన పల్లీలను కూడా ఇలాగే బెల్లం వేస్తూ దంచుకుంటూ ఉండాలి. బెల్లం పల్లీలు రెండు ఒకేసారి వేసి దంచడం వల్ల పల్లీలు సరిగ్గా నలగవు, నలగడానికి టైం పడుతుంది. కాబట్టి ఫస్ట్ పల్లీలు వేసి కొంచెం నలిగిన తర్వాత బెల్లం వేసి దంచుకోవాలి. ఇలా అయితేనే తక్కువ టైం పడుతుంది, మనకు కావలసినట్టుగా నలుగుతుంది. మీకు ఇలా రోట్లో వేసి దంచుకోవడానికి ఇబ్బంది అనిపిస్తే మిక్సీ జార్లో వేసి కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. మీకు నచ్చితే ఇలా పలుకులుగా కాకుండా మెత్తగా కూడా దంచుకోవచ్చు. ఇందులోకి బెల్లం కూడా ఎక్కువ పట్టదు, ఒక హాఫ్ కప్ అయితే సరిపోతుంది. హాఫ్ కప్కి కొంచెం తక్కువగానే పడుతుంది. తీపి మరీ ఎక్కువగా తినే వాళ్ళైతే పల్లీలు అలాగే బెల్లం తురుము సమానంగా తీసుకోండి. 1 కప్పు పల్లీలు తీసుకుంటే 1 కప్పు బెల్లం తురుము తీసుకోవచ్చు. ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీ అయితే హాఫ్ కప్పు బెల్లం తురుము, 3/4 కప్పు పల్లీలు తీసుకున్నాను. తీపి మరీ తక్కువగా ఉండదు, అలాగని ఎక్కువగా ఉండదు, మీడియంగా పర్ఫెక్ట్గా ఉంటుంది. తీసుకున్న పల్లీలన్నీ దంచుకున్న తర్వాత ఇలా ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసి కలుపుకోవాలి. ఇంకా ఇందులో మీకు నచ్చితే శొంఠి పౌడర్ కూడా వేసుకోవచ్చు, అలాగే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ప్రస్తుతానికి నేనైతే ఈ రెండు కూడా వేయట్లేను. నెయ్యి కూడా అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత లడ్డూలను చుట్టుకోవాలి. మీకు కావాల్సిన సైజులో చుట్టుకోండి. లడ్డూలు చేసిన తర్వాత అరచేతిలో వేసుకొని ఇలా తిప్పడం వల్ల లడ్డు అనేది షైనీగా, రౌండ్గా, నున్నగా కనిపిస్తుంది. ఇలాగే మిగిలింది కూడా లడ్డూలా చుట్టుకోండి.
ఇప్పుడు ఇదే బౌల్లోకి నువ్వులు వేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న లడ్డూలని ఈ నువ్వులు అంటుకునేలా డిప్ చేసుకున్న తర్వాత గట్టిగా ప్రెస్ చేయండి ఊడిపోకుండా. ఆ తర్వాత మళ్ళీ షైనింగ్ ఉండేలా అరచేతిలో వేసుకొని తిప్పాలి. నువ్వులు ఇలా సపరేట్గా కాకుండా పల్లీలు దంచుకునేటప్పుడే అందులో వేసి దంచుకోవచ్చు. మీరు కావాలంటే అలా కూడా ట్రై చేయండి. చూసారు కదండి లడ్డూలని ఎంత చక్కగా తయారు చేసుకున్నామో. ఎక్కువ టైం కూడా పట్టదు, త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చాయో మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా చెప్పండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. క్యారెట్ కొబ్బరి తురుము వేసి రవ్వ లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ప్లెయిన్గా రవ్వతో మాత్రమే చేసే లడ్డూల కంటే కూడా ఇలా క్యారెట్ కొబ్బరి తురుము వేసి చేసే లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయండి. కొందరు రవ్వ లడ్డూలు చేసి ఒకరోజు గడవగానే కింద ఎత్తేసినా పగలనంత గట్టిగా రాళ్ళలా అవుతాయి కదా, అలా మాత్రం అస్సలు రావండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అరకప్పు దాకా నెయ్యి వేసి జీడిపప్పు ఎండు ద్రాక్ష వేసి రోస్ట్ చేసుకోవాలి. ఇవి ఎర్రగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఇదే నేతిలో క్యారెట్ తురుము వేసి వేయించుకోవాలి. క్యారెట్ తురిమిన తర్వాత ఒక క్లాత్లో వేసి గట్టిగా జ్యూస్ పిండేసేయండి. జ్యూస్ పిండేయడం వల్ల ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా క్యారెట్ తురుములో ఉండే జ్యూస్ పిండేయడం వల్ల నేతిలో క్యారెట్ తురుము త్వరగా వేగుతుంది. జ్యూస్ పిండకుంటే మాత్రం వేగడానికి కొంచెం టైం పడుతుంది. అలాగే కొంచెం అక్కడక్కడ పచ్చిదనం ఉన్నా కూడా ఎక్కువ రోజులు లడ్డూలు నిల్వ ఉండవండి, త్వరగా బూజు వచ్చేస్తాయి. క్యారెట్ తురుము వేగిన తర్వాత జస్ట్ 1 మినిట్ పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొబ్బరి తురుము వేసి ఈ తురుము కూడా 1 మినిట్ పాటు రోస్ట్ చేసుకోండి. ఆ తర్వాత 2 కప్పుల దాకా రవ్వ వేసి రోస్ట్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని 3 to 5 minutes పాటు రోస్ట్ చేసుకోవాలి. బాగా వేయించుకున్న తర్వాత ఈ రవ్వని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పంచదార పాకం సిద్ధం చేసుకోవాలి. దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి ముప్పావు కప్పు దాకా పంచదార, అరకప్పు దాకా నీళ్లు పోసి పాకం పట్టుకోవాలి. తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ముందుగానే రోస్ట్ చేసి పెట్టుకున్న రవ్వ వేసుకోండి. ఫ్లేవర్ కోసం క్రష్ చేసిన ఇలాచీలు, ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్న ఎండు ద్రాక్ష, జీడిపప్పు పలుకుల్ని వేసి కలుపుకోవాలి. రవ్వ, ఈ జీడిపప్పు, ఎండు ద్రాక్ష కూడా పంచదార పాకంలో బాగా కలిసే విధంగా కలిపిన తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. మరీ పూర్తిగా కాకుండా కాస్త గోరువెచ్చగా ఉండనివ్వండి. గోరువెచ్చగా అయిన తర్వాత చేతులతో బాగా ఒకసారి కలుపుకోండి. ఆ తర్వాత రవ్వ లడ్డూలు చేసుకోవాలి. నేను ఇందులో సగం మాత్రమే ఈ లడ్డూలు చేస్తున్నాను, మిగతా సగం పాలు పోసి లడ్డూలు చేసుకుంటాను. పాలు పోసి ఎలా చేయాలో కూడా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకండి, చివరి దాకా చూడండి.
ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మాత్రం ఇలా పాలు పోయకుండానే చేసుకోండి. నెల రోజులు దాటినా సరే గట్టిగా అవ్వకుండా సాఫ్ట్గానే ఉంటాయి. పాలు పోసి చేసిన లడ్డూలు మాకు చాలా ఇష్టం అండి. నేను అందుకే సగము ఇలా ప్లెయిన్గా చేస్తున్నాను, మిగతా సగము పాలు పోసి చేయాలనుకుంటున్నాను. సగం వరకు రవ్వ మిశ్రమం కంప్లీట్ అయిందండి. నాకు ఈ సైజు లడ్డూలు 12 వచ్చాయి. మిగతా సగం పాలు పోసి చేస్తాను. అంతకంటే ముందుగా మళ్ళీ ఈ రవ్వ మిశ్రమాన్ని ఒకసారి గట్టిగా మెదుపుకోండి. పాకం కొంచెం గడ్డలు గడ్డలుగా అవుతుంది, అందుకే ఒకసారి మెదుపుకోండి. ఆ తర్వాత కొంచెం కొంచెంగా పాలు చల్లుకుంటూ లడ్డూలుగా చేసుకోవాలి. నేను కాచి చల్లార్చిన పాలనే వాడుతున్నాను. మరి ఒకేసారి ఎక్కువగా పోసుకోకూడదండి. ఇలా కొంచెం కొంచెంగానే లైట్ లైట్గా చల్లుకుంటూ లడ్డూలను చేసుకోవాలి. అంతా ఒకేసారి కూడా కలుపుకోకూడదు. గట్టిగా ప్రెస్ చేస్తూ ఈ మిశ్రమాన్ని అంతటిని కూడా లడ్డూలు చేసుకోండి. ఇలా పాలు పోసి ప్రిపేర్ చేసుకున్న లడ్డూలు మాత్రం ఎక్కువ రోజులు నిల్వ ఉండవండి. 3-4 డేస్ లోపే తినేయాలి. లేదంటే గాలికి ఆరబెడుతూ మీరు జాగ్రత్తగా ఉంచుకుంటే మాత్రం 1 వీక్ మాత్రమే నిల్వ ఉంటాయి. ఎక్కువ రోజులు ఉంటే మాత్రం స్మెల్ వస్తాయి, బూజు కూడా వస్తుంది. పాలు పోయకుండా చేసినవి మాత్రం 1 మంత్ అయినా సరే నిల్వ ఉంటాయి. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే మాత్రం పాలు పోయకుండా చేసుకోండి.
శనగపిండితో లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ లడ్డూలని నోట్లో పెట్టుకోగానే రవ్వ రవ్వలా తగులుతూ వెంటనే మెల్ట్ అయిపోయేలా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి నెయ్యి వేసుకోవాలి. అరకప్పు నెయ్యి వేసి ఒక కప్పు మీద పావు కప్పు ఎక్కువగానే శనగపిండి వేసి రోస్ట్ చేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ రోస్ట్ చేసుకోండి. నేను 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో, మరొక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకున్నాను. మంచిగా పచ్చి వాసన లేకుండా చూసారు కదా, ఈ విధంగా రోస్ట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. అలా అని పూర్తిగా చల్లారనివ్వకూడదు. చేతితో తాకగలిగేంత వేడిగా ఉండేలా చూసుకొని ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా జీడిపప్పు తరుగు వేసుకొని శనగపిండి ఎంతైతే తీసుకున్నామో అంతే కొలతలో బూర వేసుకోవాలి. ఈ బూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. లేదంటే డిస్క్రిప్షన్లో కానీ కామెంట్లో కానీ ఇస్తాను. ఈ వీడియో చూసిన తర్వాత వెళ్ళి చూడండి. బూరని వేడి మీదే వేస్తే పూర్తిగా కరిగిపోతుంది, జారుగా అవుతుంది, లడ్డూలు చుట్టుకోవడానికి ఉండదు. కాబట్టి నేను చెప్పినట్టుగానే వేసి ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసి లడ్డూలు వెంటనే చుట్టుకోవాల్సి ఉంటుంది. నేను లడ్డూలు చుట్టేటప్పుడు వీడియో రికార్డ్ అవుతుంది అనుకున్నాను, బట్ వీడియో రికార్డ్ అవ్వలేదు, సారీ అండి. లడ్డూలు చేసిన తర్వాత ఇలా బూర మిశ్రమంలో నేను డిప్ చేసుకున్నాను. చూస్తున్నారు కదండి లడ్డూలు ఎంత చక్కగా వచ్చాయో, చాలా టేస్టీగా ఉంటాయి ఈ లడ్డూలు. పూర్తిగా చల్లారిన తర్వాత కూడా లడ్డూలు చేసుకోవచ్చు, కానీ పర్ఫెక్ట్ షేప్ లో ఉండవు. లడ్డూలుగా చేస్తే కొంచెం ఫ్లాట్ గా అయిపోతుంటాయి. నేను ఈ లడ్డూలు ప్రిపేర్ చేసుకునేసరికి కొంచెం చల్లారింది, లైట్ గా షేప్ అవుట్ అయ్యాయి. కొంచెం చూడండి ఫ్లాట్ గా అయ్యాయి. అలా అని ఎక్కువ వేడి మీద బూర వేసినా కూడా మొత్తం కరిగిపోతుంది, జారుగా అవుతుంది, లడ్డూలు చుట్టుకోవడానికి అసలే రాదు. ఒక చిన్న టిప్ చెప్తాను. పొరపాటున మీకు మిశ్రమం జారుగా అయ్యి లడ్డూలు చుట్టుకోవడానికి రాలేదంటే ఇంకొంచెం శనగపిండి తీసుకొని నెయ్యి వేయకుండా పచ్చివాసన లేకుండా రోస్ట్ చేసుకొని ఆ మిశ్రమంలో కలుపుకోండి. ఈజీగా లడ్డూలు చుట్టుకోవడానికి వస్తుంది. స్వీట్నెస్ తక్కువ అవుతుంది అనుకుంటే కూడా ఇంకొంచెం బూరని వేసుకోవచ్చు. అంతే, ఇక ఈ లడ్డూలు ప్రిపేర్ చేసిన వెంటనే మెత్త మెత్తగా ఉంటాయి. అర్ధగంట సేపు అలా ఆరనిస్తే చూడండి ఇలా కొంచెం హార్డ్గా అవుతాయి. గార్నిష్ కోసం నేను టూటీ ఫ్రూటీని యూజ్ చేశాను, కానీ అర్ధగంట సేపు ఇవి ఆరాలనేసి నేను పక్కన పెడితే మా పాప ఆ టూటీ ఫ్రూటీని మొత్తాన్ని తినేసింది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.
అటుకులతో హెల్తీగా లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక కప్పు దాకా అటుకులు తీసుకొని వీటిని వేపించి పెట్టుకోవాలి. మంటని స్లిమ్లో పెట్టి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేపించి పెట్టుకోవాలి. అలాగే అరకప్పు దాకా పల్లీలు తీసుకోవాలి. వీటిని కూడా క్రిస్పీగా వేయించి పెట్టుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా వేపించిన నువ్వులు తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వేపించిన అటుకులు, 4 ఇలాచీలు వేసి మెత్తగా గ్రైండ్ చేసి పొడి చేసుకోవాలి. మెత్తగా పొడి చేసిన తర్వాత ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి వేపించిన పల్లీలు అలాగే నువ్వులు సగం మాత్రమే తీసుకున్నాను. అలాగే అరకప్పు దాకా బెల్లం తురుము వేసి మెత్తగా పొడి చేసి ఇదే బౌల్లోకి తీసుకోండి. ముందుగానే సగం పక్కకు తీసి పెట్టుకున్న నువ్వులు కూడా ఇందులోనే వేసి అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. మంచిగా ఒక్క తీరుగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇలా పొడి పొడిగా ఉంది కాబట్టి లడ్డూలు చుట్టుకోవడానికి రాదండి, కాబట్టి నేను నెయ్యి యూస్ చేస్తున్నాను. కొద్ది కొద్దిగా నెయ్యి వేస్తూ కలుపుకుంటూ లడ్డూలు చేసుకోవాలి. మీకు ఈ మిశ్రమం అనేది ఇలా పొడిలా కాకుండా ముద్దలా వస్తే మాత్రం నెయ్యి వేయకున్నా సరే లడ్డూలు చేసుకోవచ్చు. ఒక కప్పు అటుకులకి ఒక కప్పు బెల్లం తీసుకున్నప్పుడు మీకు ఇలా పొడిలా కాకుండా కొంచెం ముద్ద ముద్దలా వస్తుంది, లడ్డూలు చుట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. అప్పుడు మీరు నెయ్యి వేయకున్నా పర్వాలేదు, నచ్చితే వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. స్వీట్ తక్కువ తినే వాళ్ళకి మాత్రం నేను చెప్పిన విధంగా ఇలా అరకప్పు బెల్లం సరిపోతుంది. ఇలా లడ్డూలన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే వారం రోజుల పైనే నిల్వ ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా లడ్డూలు ఎంత చక్కగా వచ్చాయో, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయనేది మాకు కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.